ఈ రోజు నుంచి మానవులందరూ ఈ వేలుని మీరు అశుభంగా చూడవద్దు, శుభంగా చూడండి పెళ్ళిళ్ళు అని చెప్పి ఆయన స్వయంగా ఉంగరం పెట్టుకున్నాడు ఈ కుడి చేతి బొటన వేలికి, ఎడం చేతి బొటన వేలికి కూడా. అందువలనే స్వామివారు మన శ్రీశైలం మల్లికార్జున స్వామివారి కుడి చేతికి బొటన వేలు కూడా ఉంగరం ఉంటుంది, అమ్మవారికి కూడా. ఈ రకంగా స్వామివారి యొక్క విగ్రహంలోనే కళ్యాణకరమైనటువంటి గుణగణాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి స్వామివారికి పక్కనే అరుణాసురుణ్ణి వధించి అమ్మవారు భ్రమణ రూపంలో శ్రీశైలం మీద వేంచేసి ఉండేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఒకప్పుడు మామిడి వనం అంతా అక్కడ ఉందట. ఆ మామిడి వనంలో అమ్మవారు కొలువై ఉన్నది. ఆమ్రవృక్ష సమాహి మధ్య, ఆమ్రవృక్షం అంటే మామిడి చెట్టు. ఇది పుస్తకాల్లో చదివిన తర్వాత నేను మంత్రి గారిని కోరుకున్నా, ఏమండి మరి పాతకాలంలో భ్రమరాంబ అమ్మవారి గుడి, శ్రీశైలం గుడి అంతా మామిడి చెట్లు ఉండేవట, ఇప్పుడు వేరే వేరే చెట్లు ఉన్నాయి. మీరు ఒక మామిడి చెట్టు కనుక నాటితే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని త్వరలోనే మామిడి వనం అవుతుంది. ఎప్పుడో ఐదు వందల ఏళ్ళ ఆరు వందల ఏళ్ల క్రితం ఇలా మామిడి వనం ఉందని మనకి పురాణాల్లో గ్రంథాల్లోనే ఉంటున్నాయంటే ఆయన ఎంతో సంతోషంతో ఆ భ్రమరాంబ అమ్మవారికి ఆ గాలిగోపురం పక్కనే ఒక మామిడి మొక్క నాటారు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల సౌభాగ్యం కోసం. చప్పట్లు కొట్టచ్చు, పర్వాలేదు, ఇలాంటి మంచి మాటలు కొట్టచ్చు. అంటే ఏమిటంటే ఒక భావన మనం చెప్తే దాన్ని తెలుసుకుని చేసేవాళ్ళు కూడా ఉండాలిగా, ఆ అదృష్టం కూడా ఉండాలిగా. కాబట్టి మంత్రిగా ఓహో ఇందులో ఇంత ప్రజా సంక్షేమం, స్వామివారి పట్ల ప్రీతి ఇంత ఉంది కదా అని చెప్పి సంతోషంతో ఆయన అప్పుడే ఒక మామిడి మొక్కలు నాటి భ్రమరాంబ అమ్మవారి సన్నిధానంలో అదిగో ఐదు వందల ఏళ్ల క్రితం ఆ విధంగా ఉంది కాబట్టి మనం కూడా ఈ విధంగా చేద్దాం అన్నారు. అప్పటి నుంచి ఆయనకి మనసులో కోరిక, మనం ఏం చేస్తే బాగుంటుంది ఈ తాడేపల్లిగూడెంలో ఉండేటువంటి ప్రజలకి అనేటువంటి ఆ భావనలు క్రమక్రమంగా పెరిగి పెద్దవై వికసించి ఈనాడు ఈ కుంకుమార్చన రూపంలో మన కళ్ళ ముందు సాక్షాత్కారం అవుతుంది. కాబట్టి శ్రీశైలంలో మీరందరూ చూడలేనటువంటి, చూస్తే మరొకసారి మనం ఆ యొక్క దృశ్యాన్ని జ్ఞప్తికి తెచ్చే విధంగా ఈరోజు కుంకుమార్చన కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమ్మవారి యొక్క రూపు మీకు అందరికీ ఇవ్వడం జరిగింది. వెండి డాలరు ఒక పక్క శ్రీచక్రము, రెండో పక్క రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క బొమ్మ ఉంటుంది. శ్రీశైలంలో అమ్మవారి గుడి ఎదురుగుండా శ్రీచక్రం మీకు తెలుసు. ఆ శ్రీచక్రం మీదనే పూజలు చేస్తూ ఉంటారు. దాని తర్వాత శ్రీచక్ర యంత్రాలు ఇస్తారు, దాని మీద పూజలు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ కుంకుమని మనకి ప్రసాదంగా తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి అమ్మవారి ఎదురుగుండా చేసేటువంటి కుంకుమార్చన ఈరోజు తాడేపల్లిగూడెంలో మరలా మనం అమ్మవారి ఎదురుగుండా చేసేటువంటి భాగ్యం మనకు కలిగింది. ఈ రకంగానే రేపు ముప్పై ముప్పై ఒకటి తేదీలలో కూడా స్వామివారికి, అన్నవరం స్వామివారికి చక్కగా స్వామివారికి కళ్యాణం, అలా అదేవిధంగా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం సత్యనారాయణ స్వామి వ్రతం కూడా మనం చేసుకోబోతున్నాం. ఇంతకన్నా ఎక్కువగా భక్తులందరూ ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనే అవకాశం మనకు కలుగుతుంది. మళ్ళీ.